కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మా పీసీబీ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ గారికి మరియు పీసీబీ ఇతర అధికారులకి, శివంపేట్ మండల్ స్థాయి అధికారులకి, నాయకులకి, నవాబ్పేట్ గ్రామ స్థాయికులకి అందరికీ, మన ఎలక్ట్రిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి, మరి ముఖ్యంగా మన ఎన్జిఓస్కి మరియు మన గ్రామ ప్రజలకి నా తరపున మరి మా కంపెనీ తరపున నమస్కారాలు. నా పేరు హర్ష అండి. I'm the C E O of the company. నేను నా బీటెక్ అంతా నా హైదరాబాద్లోనే చేశాను. బట్ మాస్టర్స్ వరకు మాస్టర్స్ నేను అమెరికాలో ఫినిష్ చేసుకొని వచ్చాను. అక్కడ నేను నేర్చుకుంది ఏంటి అంటే, మనం నేను అక్కడ చేసింది ఫార్మా దాని మీద. నేను కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, ఆపర్చునిటీ మా నవాబ్పేట్ గ్రామ ప్రజలు మనకి ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తే జీరో పొల్యూషన్తో ఎలా ఉండొచ్చు, పొల్యూషన్ లేకుండా ఎలా చేయొచ్చు అనే దాంట్లో అక్కడ రీసెర్చ్ చేసుకొని మా దగ్గర almost twenty five to thirty years experience ఉన్న స్టాఫ్ ఉన్నారు. Almost ten to fifteen members staff ఉన్నారు. వాళ్ళతో ఉండి మోర్ ఎఫిషియెంట్ వేగా ఆల్రెడీ జీరో జీరో డిశ్చార్జ్ అనే టెక్నాలజీ ఆల్రెడీ ఉంది. దాన్ని ఇంకా మెరుగుపరిచి ఇంకా ఎఫిషియెంట్ వేగా అసలు పొల్యూషనే లేకుండా చేస్తున్నాం. మనది మిగతా కంపెనీస్ లాగా కెమికల్ కంపెనీ కాదండి, మనది ఫార్మా కంపెనీ, అంటే లైఫ్ సేవింగ్ కంపెనీ. మిగతా వాళ్ళలాగా కెమికల్స్ తయారు చేసి నీళ్ళ నీళ్ళన్ని పొలాల్లో వదిలి అలా ఏం చేయం మనం. మనది ఫార్మా కంపెనీ, అంటే ఇంజెక్షన్స్ తయారు చేస్తాం మనం. ఇంజెక్షన్స్ అయితే లైఫ్ సేవింగ్ కదా అవి. ఇప్పుడు మొన్న కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చినప్పుడు మనకి బ్లడ్ క్లాట్ అయిపోయింది. ఆ బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఇంజెక్షన్ ఇస్తాం, అంటే బ్లడ్ ఫ్లో అవుతాయి. సో అది లైఫ్ సేవింగ్. మొన్న మరి కోవిడ్లో మనల్ని బతికించిందంతా ఆ ఇంజెక్షన్, ఒక హెపారిన్ అనే ఒక ఇంజెక్షనే మనం మొత్తం కోవిడ్ని అరికట్టింది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. So remaining chemical remaining companies లాగా మనం కెమికల్ వాటర్ ఏమీ వదలము. మనం ఏం చేస్తామంటే, ఇన్ కేస్ ఒకవేళ ఏదన్నా వాటర్ వచ్చింది అంటే మనం దాన్ని ప్యూరిఫై చేస్తాం. మన ప్లాంట్లోనే ప్యూరిఫికేషన్ ఉంటుంది. ప్యూరిఫై చేసి దాన్ని ఎవాపరేట్ చేసి మళ్ళీ మనమే వాడుకుంటాం, బయటికి వదలం. ఆ chemical zero cases that chemical will be release. In case if there is any chemical water being release, దాన్ని మనం ప్యూరిఫై చేస్తాం. ప్యూరిఫై చేసి మళ్ళీ మన ప్రాసెస్ వాడుకుంటాం. లేదంటే మన గార్డెనింగ్ మొక్కలు పెంచుతాం కదా, ఆ మొక్కల్లో వాటిల్లో ఆ నీళ్ళు వదిలి వాటరింగ్ చేస్తాం. అంతేగాని పొలాల్లో కానీ బోర్ బోర్ వాటర్లో కానీ వాటిలోకి ఎట్లాంటి వాటిలోకి మనం రిలీజ్ చేయం. ఎయిర్ పొల్యూషన్ అనేది కూడా ఉండదు మన ఫ్యాక్టరీ నుంచి వచ్చేదానికి. బేసిక్ తర్వాత ఏంటంటే మన కంపెనీ యొక్క పొల్యూషన్ లెవెల్స్ ఇప్పుడు ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, ఏం చేస్తుందంటే మన పొల్యూషన్ లెవెల్ లెవెల్స్ని ఎవ్రీ డే ఆన్లైన్ ద్వారా మానిటరింగ్ చేస్తాం. ఇంతకు ముందులాగా కాదు, మనం ప్రతిరోజు ప్రతి సెకండ్ మనం అప్డేట్ చేస్తున్నాం. ఈ లెవెల్ ఆఫ్ పొల్యూషన్ వస్తుంది అంటే వాళ్ళకంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి. ప్రతి కంపెనీకి పెట్టినప్పుడు ఈ లిమిట్లోనే మీది ఉండాలి అని ఉంటుంది. మనం ఆ లిమిట్లో లోబడే చేస్తాం. ఒకవేళ దానికన్నా మించిందంటే ఆటోమేటిక్గా మన పీసీబీ అధికారులకు కానివ్వండి, మన స్టేట్ అధికారులకు కానివ్వండి, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్కి కానివ్వండి, ఆటోమేటిక్గా వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళిపోద్ది, మనకి అలారం వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడు మనం ఆపేస్తాం. బట్ అలాంటి కేసెస్ ఉండవు, ఎందుకంటే there is always twenty four hours there is monitoring from central government and the state government. తర్వాత ఒకవేళ ఇది మా కంపెనీ గురించి అండి. ఒకవేళ ఈ కంపెనీ మనకు వచ్చింది అంటే, మన గ్రామానికి వచ్చిందంటే, విలేజెస్, ఈ విలేజ్లో ఉన్న ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ ఉంటారు కదా, చదువుకొని నిరుద్యోగులు, వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ ఉంటుంది. మనం ఎప్పుడు మనము ఒక ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనం బయట దగ్గరికి వెళ్ళాం. ఫస్ట్ మన గ్రామానికి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాం. First importance is for our village. ఇది మీ విలేజ్ నా విలేజ్ కాదు, ఇది మన విలేజ్. మన విలేజ్ ఉన్నప్పుడు మన విలేజ్ మనం ఆటోమేటిక్గా డెవలప్ చేయాలి, చేస్తాం కూడా. మీకు ఎలాంటిది ఏది ఉన్నా సరే విలేజ్ పరంగా కానివ్వండి, దేని పరంగా అయినా, the company will be always supportive to you. ఇది అన్ఎంప్లాయ్మెంట్. కొంతమంది వైఫ్స్ ఉంటారు, ఫ్యూ కేసెస్లో కొంతమంది వైఫ్స్ ఉంటారు where husband is little drunkard, అదంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తాం. ఎలాంటి గార్డెనింగ్ స్టాఫ్ మెంబర్స్ అని, లేదంటే క్లీనింగ్ స్టాఫ్ మెంబర్స్ అని, వాళ్ళు ఏ దాంట్లో ఫిట్ అయితే ఆ దాంట్లో ఉంటాకి మనం ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నాం. ఒకవేళ వారు చదువుకోలేకపోయినా, చదువులేని వాళ్ళ వాళ్ళకైనా మనం సపోర్ట్ చేస్తున్నాం ఎంప్లాయ్మెంట్ ఇచ్చి. అదొకటి. తర్వాత విలేజ్ డెవలప్ అవుతుంది, విలేజ్ డెవలప్మెంట్ ఉంటుంది. Proximity of resource will be more. అంటే చుట్టూ మన విలేజే కాదు, మన చుట్టూ ఒక ఇండస్ట్రీ మన విలేజ్కి వచ్చిందంటే there is automatic development in our village. పది మంది మళ్ళీ మన దగ్గరికి వస్తారు, చూస్తారు, ఇంకా ఎక్కువ పెట్టుబడులు పెడతారు. Okay, and remaining all details will be explain by our consult.